హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అద్దం గురించి తెలుసుకుందాము. అద్దము వాస్తు ప్రకారం ఎక్కడ ఉంచాలి, ఎక్కడ ఉంచకూడదు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. అద్దము ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే సర్వసాధారణమైన వస్తువు. అద్దాన్ని మనము మనకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ ఉంచుతాము. అద్దం ఉంచటానికి వాస్తు ఉంది. వాస్తు ప్రకారం ఉంచడం వలన మనకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. జ్యోతిష శాస్త్రంలో వాస్తు ప్రాధాన్యత ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే వాస్తు నియమాలు తప్పనిసరిగా పాటించాలని మన పెద్దలు చెబుతారు. కానీ కొందరు కొన్ని విషయాల్లో అసలు వాస్తు నియమాలు పాటించరు. అందువల్ల ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా ఎదుగుదల లేకుండా ఉంటారు. కాబట్టి ఇంట్లో ఉండే అద్దం విషయంలో తప్పకుండా వాస్తు నియమాలు పాటించాలి. లేకపోతే అనేక సమస్యలు వస్తాయి. ప్రతి ఒక్కరింట్లో ఉండే వస్తువుల్లో అద్దం ఒకటి. ఇది కాంతిని ప్రతిబింబజేస్తుంది. అయితే ఈ అద్దం ఉండే దిశ కూడా ఆ ఇంటిపై సానుకూల ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇంటి లోపల అద్దం ఏ దిశలో ఉండాలి, ఏ దిశలో ఉండటం వలన సంపద పెరుగుతుందో తెలుసుకుందాము. వాస్తుశాస్త్ర ప్రకారము ఉత్తరం వైపు లేదా తూర్పు దిశ వైపు ఉన్న గోడకు అద్దం ఉంచడం చాలా శుభప్రదము. దీని వలన ఇంటిలోనికి సానుకూల శక్తి ప్రవహించి ఇంటి లోపల ప్రశాంతమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. అంతేకాకుండా తూర్పు లేదా ఉత్తర దిశ వైపున అద్దం పెట్టడం వలన సంపద కూడా పెరుగుతుంది. అలాగే అద్దం ఎప్పుడూ బెడ్రూము లేదా బెడ్ ముందు పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల అశాంతి, మానసిక ఒత్తిడి పెరగటమే కాకుండా వైవాహిక జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. అందుకే వీలైనంత వరకు బెడ్రూమ్లో అద్దం పెట్టకూడదు. లివింగ్ రూమ్లో అద్దం పెట్టడం చాలా మంచిది. వాస్తుశాస్త్ర ప్రకారం లివింగ్ రూమ్లో అద్దం పెట్టడం వలన సంపద పెరుగుతుంది. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం అద్దం పెట్టడాన్ని లివింగ్ రూమ్ ఉత్తమమైనది. లివింగ్ రూమ్లో అద్దం పెట్టడం వలన గది అందం పెరగటమే కాక వాస్తు శక్తి పెరిగి సానుకూల వాతావరణము నెలకొంటుంది. అశాంతి తొలగి ఆనందంగా ఉంటారు. అలాగే డైనింగ్ టేబుల్ పక్కన అద్దం ఉంచడం కూడా చాలా మంచిది. దీనివలన ఆరోగ్యము, శ్రేయస్సు, సంపద పెరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్న చిన్న కారిడార్ ఉంటే అక్కడ అద్దం అమర్చడం కూడా మంచిది. దీనివలన మానసిక ప్రశాంతతే కాక సంపద కూడా పెరుగుతుంది.